శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచర రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరిస్తున్నాను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయమే మంగళవారం. మంగళవారం అంటేనే అందరికీ కొద్దిమందికి మానసిక ఒత్తిడి, ఏదో తెలియని బాధ, చురుకుదనంగా ఉండక ఇబ్బందులు పడే రోజు అనుకుంటున్నారు. కానీ ఈరోజు మీరు కర్తవ్యంతో ముందుకు వెళ్ళి అనేక కార్యక్రమాలు చేసుకునే అవకాశం గ్రహాల రీతిగా మీకు సంపూర్ణ బలం ఉన్నది తులారాశి వారికి. ఎందుకంటే ఈరోజు నక్షత్రం కానీ తిథి బలం అత్యంత శక్తివంతుడుగా ఉన్నప్పుడు మనకు అనేక విషయాలు మంచి జరిగే అవకాశాలు ఉంటుంది. మనకు సన్నిహితంగా ఉన్న స్నేహితులు సహకారం చాలా బలంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల యొక్క పెద్దవారు అంటే తల్లిదండ్రుల సూచనలు, సహాయ సహకారాలు శక్తివంతంగా మనకు అందడం జరుగుతుంది. ఈరోజు ఉద్యోగ ప్రయత్నాల్లో చాలా రోజులుగా నిరీక్షణం వహిస్తూ ఇబ్బందులు కలిగించిన సన్నివేశం పూర్తిగా తొలగిపోతాయి. అందువల్ల ఉద్యోగాల్లో చేరడం అనేది జరుగుతుంది. కొత్త ఉద్యోగంలో చేరిన వారి ఆనందం చాలా సంతోషంగా ఉంటుంది. ఈరోజు ధన సంపాదన, వ్యాపార రంగంలో అభివృద్ధి చెందాలని చిరకాలంగా కోరికలున్న వారికి నూతన వ్యాపారాలు ప్రారంభించుకోవడానికి అవకాశం ఎక్కువగా ఉన్నది. ప్రత్యేకంగా తులారాశి వారికి ఏమిటంటే గ్రహాల స్థితి అనుకూలంగా ఉంటాయి. ఆర్థిక లాభాలు మరియు కుటుంబంలో సంతోషం పెరుగుతుంది. వృత్తి సహ ఉద్యోగులు మద్దతు పనులు సులభంగా పూర్తవుతాయి. కానీ నిర్ణయాలు తీసుకునేటప్పుడు నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. ఆరోగ్య విషయాల్లో ఉదర సమస్యలు రావడానికి అవకాశం ఉంది. అందువల్ల జాగ్రత్తగా ఉండండి. ఆర్థికంగా ఆదాయం మరియు వ్యయం సమతుల్యంగా ఉంటాయి. పెద్ద ఖర్చులు జరగడం జరగవచ్చు. వ్యాపారం అనువంశిక మార్పు లాభదాయకంగా ఉండును. పడమర దక్షిణ దిక్కుల నుంచి ఆర్థిక లాభాలు ఉంటుంది. వృత్తి మరియు విద్య ఉద్యోగాల్లో ప్రత్యర్థులు చిత్తు చేసే అవకాశం, నిజాయితీగా ముందుకు వెళ్ళడానికి అవకాశం బలంగా ఉన్నది. ఈరోజు సాంకేతిక రంగంలో మార్గదర్శకం ప్రదర్శించవచ్చు. విద్యార్థులకి మేధస్సు పెరిగి కొత్త అవకాశాలతో వాళ్ళు విద్య విషయాల్లో సానుకూలంగా ఉంటుంది. కుటుంబం పరమైన ప్రేమ, కుటుంబ సభ్యుల మద్దతు బలంగా ఉంటుంది. అతిథులు విజయం, ప్రేమ భాగస్వామి డిమాండ్లు ఉండవచ్చు. ఓపికగా పాటించండి. ఈరోజు వివాహితులైన సన్నిహితులతో చిన్న విభేదాలు సామరస్యంగా కాపాడుకోవడానికి ప్రయత్నించండి. ఆరోగ్యానికి శారీరక ఆరోగ్య శ్రద్ధ, ఉదర సమస్యలు జాగ్రత్త. మానసిక స్థిరత్వం, శని గోచారంలో అనుకూలం విషయాలలో జాగ్రత్తగా ఉండడం. ఈరోజు ప్రత్యేకమైన విషయాలలో తులారాశి వారు సంపూర్ణంగా కొత్త.
కొత్త వాహనాలు, కొత్త ఆభరణాలు కానీ సొంత ఇంటి కల కానీ నెరవేరడానికి అవకాశాలు ఎక్కువగా ఉంది.
చంద్రుడు బలంగా రావడానికి సూర్యుడికి ఏడో ఇంటికి రాబోతున్న సమయం యందు మనకు అత్యంత విజయ అవకాశాలు కలిగిస్తాడని తులారాశి వారికి గ్రహించాలి.
చిరకాలంగా చాలా రోజులుగా ఎదురు చూస్తున్న స్థిరాస్తులు విలువలు చాలా బలంగా పెరుగుతుంది.
ఈవేళ మీరు ఏదైనా మోస ప్రమాదం నుంచి మలుపు మరియు సంఘటనలు మిమ్మల్ని అయోమయానికి గురి చేసే అవకాశం ఉన్నా మీరే ముందున్న సమస్యలు ఎలా అధిగమించాలని తేలిగ్గా దిక్సూచి ద్వారా మీరు కనుక్కొని దాన్ని
ధన సంపాదన విషయాల్లో మీరు చాలా రెట్టింపు సంఖ్యలో మ్యూచువల్ ఫండ్స్ కానీ డబ్బులు పెట్టాలనుకున్న వారు పొదుపు చేసుకోవడానికి ఈరోజు చక్కటి అవకాశం బలంగా ఉన్నది. అలాగే దీర్ఘకాలికంగా చాలా తప్పులు చేసి మానసిక ఒత్తిడితో ధనాన్ని పోగొట్టుకొని తిరిగి ధనం పొందాలి అంటే స్నేహితుల యొక్క సహాయం అందుతుంది.
మంచి మలుపు తిప్పుకునే అవకాశం, సహాయం ఎదుటివారి నుంచి మీరు కలిగించుకోగలుగుతారు. మీ ధైర్యం మీ విషయాలలో ఈరోజు ప్రదర్శన చూపించే అవకాశం బలంగా ఉంటుంది.
దాని ద్వారా మీరు మళ్ళీ పునర్ పరిశీలన చేసుకొని మీ మనసుని ఏకాగ్రతతో పురోగతి వైపు మీరు మంచి ఫలితాన్ని అందించుకోవడానికి అవకాశాలు ఉంటుందని శాస్త్రరీతిగా చెప్తుంది.
మిమ్మల్ని ఎవరైనా ఇబ్బందులు కలిగించినచో వాళ్ళని ప్రత్యేకమైన ఆలోచనల ద్వారా తిప్పికొట్టడానికి ఈరోజు భగవంతుడి ఆశీస్సులు మీకు సంపూర్ణంగా ఉంటుంది.
ఈరోజు మనం మన కుటుంబ సభ్యులతో ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేయడం, అలాగే దూర ప్రాంతంలో ఉన్న దేవాలయాలను దర్చుకో దర్శించుకోవడానికి ఈరోజు సదా అవకాశం ఉంది.
ఈరోజు లక్ష్మీ నరసింహస్వామిని దైవారాధన పూజలు చేయించుకోవడం వల్ల శుభకరంగా ఉంటుంది. జన్మరాశిలో సంచరిస్తున్న కుజుడికి శక్తివంతుడై సూర్యుడితో కలవడం, శుక్రుడితో ఉండడం వల్ల కొన్ని చిన్న చిన్న విమర్శనలు, అవమానాలు, ఇబ్బందులు కలిగించే సన్నివేశాలని ప్రత్యేక దృష్టితో ఆలోచనలు, మీలో ఉన్న ఆలోచనలు అలాగే ఆవేశపూర్వమైన వాగ్దాటి వరాన్ని తగ్గించుకోండి.
ప్రత్యేకమైన దేవాలయాల్లో చూసినప్పుడు ఈరోజు లక్ష్మీ నరసింహస్వామిని కానీ దుర్గామాతని కానీ మొక్కడం చాలా అవసరం. ఎందుకంటే రాహువు శని యొక్క ఫలితం మంగళవారం అత్యంత ఎక్కువగా ఉంటుంది. అందువల్ల స్వామి వారిని శాంతింపజేసుకోవడానికి ఇది చాలా అవసరం. మళ్ళీ చిత్తా నక్షత్రం వాళ్ళకి కుజుడి యొక్క ఫలితం రెట్టింపు సంఖ్యలో ఉండడం వల్ల ధన సంపాదన కానీ ఇచ్చేవారి చోట కానీ లేదా స్థిరాస్తులు అమ్మేటప్పుడు కానీ చాలా ఆలోచించి ఇతరులు చెప్పిన మాయ మాటల ద్వారా మీరు అమ్ముకుంటే చాలా ఇబ్బందులు పడతారు.
ఎందుకంటే ప్రత్యేకంగా శుక్రుడు రవితో కలిసినప్పుడు కొన్ని సమస్యలు మీకు తీయగా ఉంటుంది. కష్టంతో కూడిన పనులు చాలా తీయగా ఉంటుంది. అలాగే మోసపూరితమైన మనుషులు చెప్పే మాటలు చాలా తీయగా ఉంటుంది. అంటే చాలా వరకు మీరు ఒక గ్లాస్ నీళ్ళు తాగితే పది గ్లాసులు నీళ్ళు తాగినట్లు అనిపిస్తుంది.
ఇంకా కొద్ది రోజులు మనం వీక్షించినామంటే రెట్టింపు సంఖ్యలో ధనం రావడానికి కూడా అవకాశం ఉంటుంది.
ఎందుకురా అంటే వాళ్ళ మాటలు ఆణిముత్యాల్లాగా మీకు వినిపించినప్పుడు మీరు మోసపో మోసపోవడానికి అవకాశం ఉంటుందని గ్రహించాలి.
తులారాశి వారు ఒక్కసారి స్థిరాస్తులు కానీ అమ్ముకుంటే మళ్ళీ కొనాలి అంటే చాలా కష్టాలు, ఎక్కువ సమయం పడుతుంది. అందువల్ల చాలా జాగ్రత్తగా భూ భూమిని కానీ అలాగే సంపదపరమైన ఇంటి విషయాలు, ఇల్లు కానీ చాలా వరకు జాగ్రత్తగా పెట్టుకోండి.
అందుకే వ్యాపార రంగంలో పారిశ్రామికంగా కానీ పెద్ద పెద్ద వ్యాపారస్తులు కూడా ఈరోజు కొద్దిగా ఇబ్బందులు కలిగించి మళ్ళీ ఉన్నత స్థితికి చేరుకునే అవకాశం ఉంటుంది.
మళ్ళీ మనకు ఎక్కువగా కలిసి వచ్చేది ఏమిటంటే ఆభరణాలు.
లేదా ఏదైనా ఇబ్బందులు, మానసిక ఒత్తిళ్ళు కలిగించినా దాంట్లో నుంచి మీరు పైకి రావడానికి కూడా అవకాశం ఉంటుంది.
ఈ ఆభరణాలు కొనిపెట్టడం వల్ల ఏమవుతుందంటే ఇప్పుడు మీకు సంపద పరంగా ఒక పది లక్షలు ఉంది లేదా ఐదు లక్షలు ఉందనుకోండి, వడ్డీ పరంగా మీరు డబ్బులు సంపాదించేదానికన్నా ఒక ఆభరణాలు తీసుకోవచ్చు.
చాలామంది ఉద్యోగస్తులకి ఈరోజు పురోగతి చాలా బలంగా ఉంటుంది. ఆ ఉద్యోగ విషయాల్లో సానుకూలంగా ఉంటుంది. పై అధికారులు సహకారం చాలా బలంగా ఉంటుంది.
అలాగే స్థిరాస్తులు పెంచుకోవడానికి ఎక్కువ పెంచుకోవడం వల్ల రాబోయే రోజుల్లో చాలా రెట్టింపు సంఖ్యలో ధనం లాభం అనేది జరగడానికి అవకాశం ఉంటుందనేది ఖచ్చితంగా తెలుస్తుంది.
అలాగే కుటుంబంలో సంతోషమైన శుభవార్తలు అందుకుంటారు. వివాహం అనేది వేడుకలు జరగబోతుంది. ఎందుకంటే ఎప్పుడైనా కానీ ఇంత సదా అవకాశం ఎప్పుడైనా వచ్చిందా అంటే ఒక ప్రత్యేకమైన ఉన్నప్పుడే జరుగుతుంది.
అందువల్ల మానసికంగా మనం ఇబ్బందులు పడి శరీరకంగా ఎక్కువగా ఇబ్బందులు పడేవారు, లేదు మనం చేసిన ఇబ్బందులని మలుచుకోవాలి అని అనుకున్న వారికి ఈరోజు ఒక సదా అవకాశం.
ప్రతి గ్రహానికి బలం కలిగినప్పుడు ఆ నక్షత్రాధిపతి ఆ కక్షలో పుట్టిన వాళ్ళు. ఇప్పుడు తులారాశిలో జన్మించిన, తులా లగ్నంలో జన్మించిన, తులారాశిలో జన్మించిన వారికి అదృష్ట యోగం అలాగే ఉండబోతుంది.
ఎందుకంటే నక్షత్ర బలం శక్తివంతమైనది, గ్రహాల బలం అతి శక్తివంతంగా ఉన్నది.
గృహిణులకి విజయవంతం రోజు.
అందువల్ల తులారాశి వారికి
కళాత్మకం మరియు అలాగే ప్రదర్శించడానికి ఎన్నో అవకాశాలు పొందుతారు.
స్వాతి నక్షత్రం, రాహు నక్షత్రం కలిగిన వారికి అదృష్ట యోగం బలంగా ఉంది.
అన్ని ముఖ్యమైన పనుల్లో సమర్థవంతంగా చక్కగా నివర్ నివర్తించగలుగుతారు.
నాలుగు పాదాల్లో తులారాశి వీళ్ళకి రాబోయే రోజుల్లో కూడా మంచి ఉన్నత స్థితికి చేరుకునే అవకాశం ఉంటుంది.
ఇంట్లో మరియు ఆఫీసులో మీరు ప్రశాంత ప్రశాంతతని ఆశించవచ్చు. పెండింగ్లో ఉన్న ఉత్తర ప్రత్యుత్తరులు డాక్యుమెంట్ ఫైల్ని ఈరోజు పూర్తి చేయడానికి చాలా
విశాఖ నక్షత్రం, ఈ నక్షత్రం నాలుగు పాదాల్లో లో మనం మూడు పాదాలకు తులారాశి ఉంటుంది. ఈ నక్షత్రంలో పుట్టిన వారికి ఎన్ని గ్రహాల దోషం ఉన్నా వాళ్ళకి గురుగ్రహాధిపతి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలగడం, ఈరోజు కూడా గురువు మంచి స్థానంలో ఉండడం వల్లే ఈ విశాఖ నక్షత్రానికి శక్తివంతంగా ఉంటుంది.
ప్రయత్నాలు ఫలిస్తాయి. అలాగే మీరు అదృష్ట పక్షాన ఉండడం ఈరోజు నిర్ నివరించతలిచి పెట్టిన కార్యక్రమాలు సాధించడానికి అనుకోకుండా ప్రయాణాలు మొదలు పెట్టాల్సిన రావచ్చు. మీ శత్రువులు భావించిన వ్యక్తి మీ శ్రేయోభిలాషిగా నిరూపణం అవుతుంది.
అందువల్ల మూడు నక్షత్రాలు తొమ్మిది పాదాలతో తులారాశి.
అలాగే మీ భాగస్వామి నుంచి మీకు అసాధారణ రీతిలో ఆప్యాయత, ప్రేమ లభిస్తుంది.
అందువల్ల ప్రత్యేకమైనది ఏమిటంటే తులారాశికి శుక్రుడి బలం రోజు రోజుకి తగ్గడం జరుగుతుంది.
దూర ప్రదేశాల్లో నుండి కొంత ముఖ్యమైన సమాచారం అందుతుంది. వ్యాపారంలో పెట్టుబడులు పెట్టడానికి అరుదైన రోజు.
అందువల్ల విమర్శనలు, శత్రువుల వల్ల ఇబ్బందులు, మానసిక ఒత్తిళ్ళు మనకు అధికంగా చూపించే అవకాశం ఉంటుందనేది పూర్తిగా గ్రహించాల్సి వస్తుంది.
ఈరోజు కొన్ని ఆరోగ్య విషయంలో మీకు తలనొప్పి కానీ కొన్ని సమస్యలు ఉండడానికి అవకాశం ఉంటుంది.
అలాగే మనం ప్రత్యేక జాగ్రత్తలతో మనం ప్రయాణం చేయాలి.
అలాగే ప్రత్యేకమైన ఆలోచనలు, కొత్త పద్ధతుల ద్వారా సమయాన్ని కేటాయించుకుంటారు.
ఈరోజు తులారాశి వారికి శక్తివంతమైన రోజుల్లో ప్రత్యేకమైన రోజుగా మీరు గుర్తించి మీరు చేయాల్సిన కార్యక్రమాలన్నీ ఓపికగా, సహనంగా ముందుకు వెళ్ళి విజయం పొందండి.
అలాగే మీరు నమ్ముకున్న కొన్ని విషయాల్లో ఈరోజు తెలుసుకోవడానికి ప్రయత్నిస్తారు. అంచనాలు సరైనప్పుడు మీకు అప్పులు బాధలు తీరిపోయే అవకాశాలు ఉంటాయి.
మోసపూరితమైన మాటలు కానీ, మోసపూరితమైన సలహాలు కానీ, మోసపూరితమైన సంపద కానీ మీకు వచ్చినా మళ్ళీ అది మీ దగ్గరికి ఉండదు.
అలాగే ఈవేళ కేవలం అవసరమైన మాత్రమే కొనుగోలు చేయడం మంచిది. తెలిసిన విషయాలలో చురుకుదనంగా వెళ్ళడం ప్రయత్నించండి. అలాగే విమర్శలను పట్టించుకోకండి.
అది గుర్తించుకొని జాగ్రత్తగా అడుగులు వేస్తూ ముందుకు పోవలసిన అవసరం తులారాశి వారికి ఖచ్చితంగా ఉంటుంది.
ప్రణాళికబద్ధంగా అభివృద్ధి వైపే వెళ్ళడానికి ప్రయత్నించండి. చిన్న చిన్న అడ్డంకులు మీ తీవ్రతంగా పరిగణించండి.
ఈ తులారాశికి మీరు శని ప్రభావ దోషం అత్యధికంగా లేదు.
ఇతరులు మీ ప్రవర్తన నచ్చకపోవడం ఆశ్చర్యపరచవచ్చు లేదా ఉద్దేశాల ఎడల మీకు ఎటువంటి సందేహం ఉండకూడదు.
ఏడున్నర శని ప్రభావం కానీ, అర్ధాష్టమ శని కానీ, అష్టమ శని కానీ ఎటువంటి దోషాలు లేనప్పుడు గ్రహాల రీతిగా చాలా శక్తివంతంగా ఉన్నాయి.
ఆలస్యం నివారించుటకు రుణాలు తీసుకునే అవకాశం వచ్చే అవకాశం ఉంటుంది. ఒత్తిడి లేదా కంగారు పడే విషయాల్లో ప్రశాంతంగా ఆలోచించి ముందడుగు వేయండి.
అందువల్ల మీరు మీరు రాబోయే రోజుల్లో కూడా ప్రతిరోజు ఒక పండగ వాతావరణంతో మీ కర్తవ్యాన్ని అత్యంత జాగ్రత్తగా అడుగులు వేస్తూ ముందుకు తీసుకొని పోవాలనేది ఈ మన ఛానల్ యొక్క అభిప్రాయం.
ఉద్యోగ సమస్యలు వచ్చినా దాన్ని ఒంటరిగానే మీరు ఎదుర్కొంటారు. అలాగే కొన్ని సంగీతము, అలాగే మీకు నచ్చిన కొన్ని కార్యక్రమాల్లో ఈరోజు ప్రశాంతత తీసుకోవడానికి అవకాశం ఉంటుంది.
పూర్తిగా సంప్రదించి, అంటే పూర్తిగా మీరు తులారాశి వారి గోచర ఫలితాన్ని విని దానికి తగువైన జాగ్రత్తలు తీసుకొని ముందుకు పోవాలి.
అలాగే ప్రతిరోజు మనం గోచార రీతిగా సంపూర్ణంగా మీకు గ్రహాల రీతిగా, పంచాంగ రీతిగా, గ్రంథాల రీతిగా మీకు సంపూర్ణంగా వివరిస్తున్నాను. సంపూర్ణ తులారాశి వారి బలాన్ని సంపూర్ణంగా ఇవ్వడం మాకు సంతోషం. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి.